నెల్లూరు నగరంలోని గాంధీ బొమ్మ సమీపంలో ఈరోజు ఘనంగా జన్ IVAAN కన్సల్టెంట్ ప్రైవేట్ లిమిటెడ్ కార్యాలయం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మదినవాచ్ కంపెనీ గ్రూప్ అధినేత షేక్ ఇంతియాజ్ గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. దేశ విదేశాలలో విద్యనభ్యసించే విద్యార్థులకు సదవకాశమంటూ ఇటువంటి కార్పొరేట్ ఆఫీస్ నెల్లూరులో ఏర్పాటు చేయటం చాలా శుభదాయకమని, కావున నెల్లూరు ప్రజలు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ పాత్రికేయుల సమావేశంలో జన్ ఇవాన్ కార్యనిర్వాహకురాలు సబీనా తెలిపారు. ఈ కార్యక్రమానికి షేక్ ఉస్మాన్, ప్రకాష్, హరి, ప్రదీప్, మున్వార్, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన నెల్లూరు జిల్లాకి ఒక మంచి శుభవార్త అండి. ఇప్పుడు ఎంతోమంది స్టూడెంట్స్ బాగా చదివి, పెద్ద పెద్ద చదువులు చదివి ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలంటే ఏజెంట్ల ద్వారా మోసపోతుంటారు. వీళ్ళు ఏంటంటే డబ్బులు తీసుకుంటారు, దారిలో మీకు ఆడ ఆడ వచ్చిన తర్వాత జాబ్ ఉండదు, వీళ్ళు ఆడ ఏదో ఒకటి టెన్షన్లు పడి మళ్ళీ వాపస్ వచ్చేయడం నేను ఎంతో మందిని చూస్తున్నాం. ఆ విధంగా మోసపోకుండా ఈరోజు జాన్ ఇవాన్ అని చెప్పేసి ఓవర్సీస్ ఇంటర్నేషనల్ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. మన బేసిక్ కలర్స్ మిద్ది పైన ట్రంక్ రోడ్ లో మంచి ల- మంచి టాప్ లొకేషన్ లో ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎవరన్నా కానీ అబ్రాడ్స్కి వెళ్ళాలి, ఏదన్నా జాబ్ కోసం, మీకు ఏం టెన్షన్ లేదు.
ఆ, మీరు ఏ ప్రదేశం అయినా కానీ, నెల్లూరు అయినా కానీ, మొత్తం పాన్ ఆంధ్రాలో ఎక్కడి నుంచి అయినా కానీ మన ఆఫీస్ ని మీకు నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు సెల్ నెంబర్ కూడా, ఆ సెల్ నెంబర్ ని కూడా మీరు ఒకసారి ఫాలో ఫాలో చేసుకోండి. వీళ్ళ పేజ్ కూడా ఉంది, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అంతా జాన్ ఇవాన్ పేరుతో. ఒక్కసారి మీరు అవన్నీ చూసుకుని స్టడీ చేసుకుని, ఎందుకంటే వీళ్ళు రికగ్నైజ్ ఆ గవర్నమెంట్ ఆథరైజేషన్ తీసుకో ఉన్నారు. మీకేం ఏ విధంగా మోసాలు ఏం బ- ఏం ఉండదు, భయం ఉండదు. అదే విధంగా స్టడీస్ మీకు ఏ కంట్రీలో ఉన్నా, యూకే కానీ యుఎస్ కానీ, ఈ రోజు మనం చూస్తుంటాం యుఎస్ ని మన నెల్లూరు నుంచి ఎంతో మంది వీళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఆ విధంగా ఇప్పుడు మీరు స్టడీస్ చేసి ఆ ఫారిన్ కంట్రీకి వెళ్ళాలనుకుంటే ఒకే ఒకే ఒక స్టాప్ మీకు జాన్ ఇవాన్. జాన్ ఇవాన్ తో వాళ్ళు వచ్చి మన షబీనా మేడము, ఇంతియాజ్ గారు, వీళ్ళందరినీ మీరు వీళ్ళే మొత్తం చూసేది. వీళ్ళకి ఇక్కడ నెల్లూరులోనే కాక దుబాయ్లో కూడా వీళ్ళది ఆఫీస్ ఉంది. మంచి అనుభవంతో దుబాయ్లో బ్రహ్మాండంగా నడుస్తుంది వాళ్ళది. వాళ్ళ ఆలోచన ఏంటంటే మన నెల్లూరు వాసులు మన నెల్లూరులో ఓపెన్ చేయకుండా మనం ఎట్లా ఉంటుంది అని చెప్పేసి పాపం దుబాయ్ నుంచి వచ్చి నెల్లూరులో ఓపెన్ చేస్తున్నారు. ఇక్కడ చాలా పెద్ద గ్రాండ్ గా ఆఫీస్ ఓపెన్ చేస్తున్నారు. మీరు ఫుల్ గా ట్రస్ట్ చేయవచ్చు. ఏదన్నా కానీ ఇప్పుడు మీరు ఫారిన్ కంట్రీకి వెళ్ళాలనుకుంటే చదువు కోసం కానీ జాబ్ కోసం కూడా, ఇప్పుడే నేను కనుక్కున్నాను, మీకు ఫారిన్ కంట్రీకి వెళ్ళాలంటే ఏదైనా జాబ్ కావాలంటే కూడా any company, any software, any మీకు ఏదన్నా కానీ జాబ్ కావాలంటే ప్రపంచం లోపల ఏ ఏ కంట్రీ అయినా సరే ఆ జాబ్ ఇవ్వడానికి కూడా వీళ్ళు దగ్గరుండి మీకు ఎక్కడి నుంచి వచ్చిన తర్వాత ఆ కంట్రీలో దగ్గరుండి ఆ ఎయిర్పోర్ట్ లో రిసీవ్ చేసుకుని అక్కడి నుంచి మీకు వాళ్ళు తీసుకెళ్తారు. కొందరు మీకు ఆడ ఎయిర్పోర్ట్ లోనే వదిలేస్తారు, మళ్ళీ అక్కడి నుంచి మీరు వచ్చేయాలా. అటువంటి మోసాలకి ఇంతవరకు గురువు అయ్యాము మేము. ఇప్పుడేం గురువు అవ్వక్కర్లేదు. ఒక్కసారి జాన్ ఇవాన్కి వచ్చి మీరు ఆ బ్రోచర్స్, ఈ పాంప్లెట్స్ అన్ని చూడండి. ఆ, ఇక్కడ ట్రంక్ రోడ్ లోనే మన బేసిక్ ఆఫీస్ మిద్ది పైన అందరూ ఒకసారి అబ్జర్వ్ చేసి ఇక్కడ నుంచి ఏం మనకు టెన్షన్ లే, హ్యాపీగా ఇక్కడ వచ్చేయవచ్చు. ఇక్కడి నుంచి మీరు ఆ, వీళ్ళ వీళ్ళు చెప్పినట్టు ఆ గైడ్ లైన్స్ ప్రకారంగా మీరు ఇచ్చేస్తే మీ ఆ, ఆ ఏదైతే మీరు ఎంతవరకు చదివి ఉన్నారో అవన్నీ డేటా అంతా ఇచ్చేస్తే మొత్తం వీళ్ళే మీకు ఆ ప్రాసెస్ చేసుకుని ఆ కంట్రీలో వచ్చిన తర్వాత మీకు ఆ ఎయిర్పోర్ట్ నుంచి తీసుకెళ్లి ఆ స్టడీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ జాయినింగ్ చేసే వచ్చే వరకు వీళ్ళ బాధ్యత అన్నమాట. ఏమంటే అంతే కదా. ఆ, అదే ఇప్పుడు మేడం కూడా నాలుగు మాటలు చెప్తారు. నాగరాజ్ గారికి మనసారా ధన్యవాదాలు కోరుకుంటూ వన్స్ అగైన్ ఈ జాన్ ఇవాన్ కి బాగా సక్సెస్ చేయాలని ఫస్ట్ టైం అనమాట మనకి ఒక రికగ్నైజ్ ఒక ఆఫీసు, ఇంతవరకు మన నెల్లూరులో ఒక రికగ్నైజ్ ఆఫీస్ లేదు. ఏదైనా కానీ మీకు ఓవర్సీస్ అబ్రాడ్స్ ఎక్కడైనా వెళ్ళాలనుకుంటే ఇదే మంచి అవకాశం. ఇది వన్ స్టాప్. ఇక్కడ వచ్చి మీకు మీ డేటా ఇచ్చేసేయండి, నమ్మకంగా మీకు ఆడ మీకు మొత్తం అన్ని జరుగుతాయి. Thank you అండి.
నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం అండి. ఈ రోజు మన నెల్లూరులో గాంధీ బొమ్మ దగ్గర జాన్ ఇవాన్ అని ఒక ఓవర్సీస్ ఒక పెట్టడం జరిగింది, ఒక ఆఫీస్ అనేది. ఇది నార్మల్ ఆఫీస్ కాదని, ఇది ఇంటర్నేషనల్ ఆఫీస్ అన్నమాట. వీళ్ళు ఏంటంటే స్టడీస్ కోసం ఇప్పుడు దాకా నెల్లూరులో ఏంటంటే సరైన ఆఫీస్ అనేది లేదు. అబ్రాడ్కి వెళ్ళాలంటే అబ్రాడ్కి వెళ్ళాలి, స్టడీస్ చేయాలంటే ఒక ఆ, పెద్ద ఒక ఇదనమాట. ఎలా చేయాలి అనేది అందరి అందరి కన్ఫ్యూజన్ అన్నమాట. ఇంకా లేదనమాట. జాన్ ఇవాన్ ఆఫీస్ అని ఓపెన్ ఓపెన్ చేయడం జరిగింది. ఒక వీళ్ళు దుబాయ్ లో కూడా ఉన్నారు, హైదరాబాద్ లో కూడా ఉన్నారు. వీళ్ళు ఒక కేవలం స్టడీసే కాదు, మీకు అంతా కంప్లీట్. మీరు వచ్చేస్తే ఇంకా వీళ్ళ దగ్గర మాట్లాడితే, కన్సల్ట్ అయితే మీకు ఎక్కడ ఇప్పుడు ఫ్లైట్ టికెట్స్ దగ్గర నుంచి వీసా అండ్ జాబ్స్, దాని తర్వాత స్టడీ కంప్లీట్ అన్నమాట. ఇంకా స్టడీ చేస్తాం, ఆ తర్వాత జాబ్ ఎలాగా అనేది కూడా చాలా మందికి ఆలోచన ఉంటుంది. కానీ ఇక్కడ అది కూడా లేదు. మనకేంటంటే కంప్లీట్ గా వచ్చేస్తే ఫ్లైట్స్ కానీ మీకు flights, visa, study, job complete గా అంతా మీకు ఇంకా టెన్షన్ లేకుండా జాన్ ఇవాన్ కి వచ్చేస్తే మీకు ప్రతి ఒక్కటి దొరకడం జరిగింది అండి. ఇప్పుడు ఆ, అందరూ వచ్చేసి జాన్ ఇవాన్ కి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Years. The company name Jan Ivan Overseas Consultant. Study process, work permit, everything A to Z process మేము చేస్తాము. Like immigration, all visas, unless like student ఇక్కడ కౌన్సిలింగ్ నుంచి finance, whatever immigration, visa, states, tax, everything we will do and we will send them to till the student reach the country safely. We are the responsible. So work permits కూడా same process. So all Europe countries, Schengen visa, everything we are doing. So all sort of study and work permits like this, you can visit our office. Front road, uh, above Colors Plaza, Jan Ivan Overseas Consultant. Our mobile number is six three seven nine double six eight zero seven zero. We have branches in Nizamabad, Dubai, now in our hometown Nellore.
Today I would like to thank you each and everyone for gathering today. We are here to inaugurate our office, XAN IVAAN Overseas Consultants. Uh, many students having their uh, dream to study abroad, but they don't know how to achieve their universities and dream universities. Come to us, we will uh, guide every uh, student to how to get their best universities and work permits. Many students have uh, completed their masters, P H Ds, but they don't know how to grab a good work opportunity. We are here to provide you a good work opportunity. Uh, uh, countries like uh, U S A, U K, Canada and Australia. XAN IVAAN Overseas uh, Consultants provides services like tourist visa, visit visa, dependent visa. Those who want to study abroad, work abroad, travel abroad, they can come us, contact us. Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.